అందరికీ నమస్కారం. Welcome to Sarkari Koluvu. ఈ వీడియోలో మెయిన్గా మనకి గ్రూప్ 2కి సంబంధించిన కట్ ఆఫ్స్. ఇవి ఓన్లీ జాబ్ వస్తుందా రాదా అనే కాకుండా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు వెళ్ళగలిగే అంత కట్ ఆఫ్ మెన్షన్ చేస్తూ ఇచ్చాను. అంటే మీకు ఎగ్జాక్ట్గా నేను చెప్పిన కట్ ఆఫ్ వరకు జాబ్ రావచ్చు రాకపోవచ్చు, కానీ బట్ మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఖచ్చితంగా ఉంటారు. ఇక్కడ మరి ఎగ్జాక్ట్గా జాబ్ వచ్చేది జిఆర్ఎల్ ఉన్నా కానీ చెప్పలేకపోవడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఏంటంటే ఈ గ్రూప్ 2లో ఇప్పుడు గతంలో ఇప్పుడు నేను మీకు ఇక్కడ డిస్ప్లే మీద చూపించేది 2016 కట్ ఆఫ్స్. మీకు డీటెయిల్గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇవి. సో ఇది 2016లో కట్ ఆఫ్లు ఈజీగా చెప్పవచ్చు, ఎందుకంటే అప్పుడు రెండే జోన్లు ఉన్నాయి, రెండు జోన్లు మాత్రమే ఉన్నాయి. అప్పుడు 5th zone 6th zone అని మాత్రమే ఉండేది. సో అప్పుడు మనకి ఓన్లీ క్యాస్ట్ వైజ్గా మనకి కేటగిరీ వైజ్గా పోస్ట్ వైజ్గా డివైడ్ చేసి అప్రాక్సిమేట్గా కూడా జిఆర్ఎల్ ఉన్నవి చెప్పచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే మల్టీ జోన్ 1 ఉంది, మల్టీ జోన్ 2 ఉంది, కాంటిజియస్ జోన్స్ అని ఉన్నాయి, రెండు ఉన్నాయి. మళ్ళీ తర్వాత జోన్లు మళ్ళీ జోన్ 1 జోన్ 2 అని చెప్పేసి ఇలా వివిధ రకాల జోన్లు ఉన్నాయి. సో ఈ అన్నింటికి ఒక ఓపెన్ కేటగిరీలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఓపెన్ కేటగిరీలో మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లిస్ట్ చూపిస్తాను. ఇప్పుడు జిఆర్ఎల్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ మనకి. ఇప్పుడు జిఆర్ఎల్లో నేను ఒక పర్సన్ తీసుకుంటాను, ఒక 300 ర్యాంక్ తర్వాత తీసుకుంటాను నేను. ఒక 300 ర్యాంక్ తర్వాత ఎవరున్నారు, ఓసీ మేల్ ఉన్నాడు, 377 వచ్చాయి. ఓకేనా. ఇప్పుడు ఈ పర్సన్కి జాబ్ వస్తుందా రాదా చెప్పాలంటే ఇప్పుడు దీనికి సంబంధించి కూడా కొన్ని డేటా ప్రిపరేషన్ ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను. ఇది మొత్తం గ్రూప్ 2 వేకెన్సీలది zone wise and state wise multi zone wise అసలు పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఏ జోన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది చూస్తే ఇక్కడ మొత్తం 783 పోస్టులలో ఇక్కడ స్టేట్ వైజ్ పోస్టులు ఓసీ కేటగిరీలో 68 ఉన్నాయి, మల్టీ జోన్ 1 41 ఉన్నాయి, మల్టీ జోన్ 2 43, తర్వాత కాంటిజియస్ జోన్ అని 1 2 అని ఉన్నాయి, మళ్ళీ ఒక 25 14. తర్వాత ఇక్కడ ఈ పర్సన్ ఎన్నో జోను, ఇప్పుడు ఈ పర్సన్ వచ్చేసి మనకి మూడో zone. Okay, third zone multi zone 1 third zone person. Okay, so ఇప్పుడు ఈ థర్డ్ జోన్లో కనుక చూసినట్టయితే థర్డ్ జోన్లో 17 పోస్టులు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేస్తే ఆ ర్యాంకు కూడా 300 దాటట్లేదు. అంటే ఇప్పుడు ఈ 300 దాటట్లేదు కాబట్టి ఆ పర్సన్ 300 టాప్ 300లో లేడు కాబట్టి రాదా అని చెప్పడం కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏదైతే భద్రాద్రి టాప్ 3లో రాజన్న సిరిసిల్ల జోను, ఈ రాజన్న జోన్కి సంబంధించిన ఈ 17 మంది కనుక అంటే ఓపెన్ కేటగిరీలో ఉండే టాప్ 17 మెంబర్స్ కనుక వీళ్ళు మల్టీ జోన్ 1 మల్టీ జోన్ 2కి సంబంధించిన పోస్టులు కనుక వెబ్ ఆప్షన్స్ ఇచ్చారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, లేదంటే స్టేట్ వైజ్ ఉన్న పోస్ట్కి వెబ్ ఆప్షన్స్ ఇచ్చారనుకోండి, అప్పుడు ఇక్కడ ఈ జోన్లో ఉన్న ఈ 17 పోస్టులకి మళ్ళీ ఈ వేకెన్సీ ఉంటుంది. సో కాబట్టి అప్పుడు ఈయనది ఇంకొక 17 ర్యాంక్ అనేది ఇంకా డౌన్ అయినా కూడా ఈయనకి ఛాయిస్ ఉంటుంది. జనరల్గా టాప్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు మెజారిటీ అందరూ కూడా డిప్యూటీ తహసీల్దార్ పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి అది డిప్యూటీ తహసీల్దార్ అనేది జోన్ క్యాడర్ పోస్టు. కాబట్టి ఈ మల్టీ జోన్లో ఉన్న పోస్టులు మళ్ళీ ఈ మల్టీ జోన్ ఉన్న పోస్టులు పెట్టుకోవడానికి అవకాశాలు లేవు. కాబట్టి మళ్ళీ ఇక్కడ అవకాశం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎవరు ఆ 300 ర్యాంక్లో ఉన్న అబ్బాయికి. ఒకవేళ ఆ పర్సన్ కనుక ఇప్పుడు ఇందులో ఉన్న రిజర్వేషన్ క్యాండిడేట్స్ కనుక ఒకవేళ అందులో ఓపెన్ కేటగిరీలో కనుక సెలెక్ట్ అయ్యి ఉంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డీటీకి సంబంధించిన పోస్టులు కనుక పెట్టుకొని ఉన్నారనుకోండి, ఆయనకి మల్టీ జోన్ పోస్టుకు లేదంటే స్టేట్ వైజ్ పోస్టుకు వెళ్ళడం ఇష్టం లేదు, ఓపెన్ కేటగిరీలోనే ఉన్నాడు, ఆయన టాప్లో ఉన్నాడు, అయినా కూడా ఆయన స్టేట్ వైజ్ పోస్ట్ పెట్టుకోలేదు, ఆయన రిజర్వేషన్లో తనకి డీటీ పోవాలని ఉంది. సో అప్పుడు ఆయన ఫస్ట్ ప్రిఫరెన్స్ డీటీ ఇచ్చాడు అనుకోండి, సో ఆటోమేటిక్గా మళ్ళీ ఇక్కడ స్టేట్ వైజ్ ఉన్న ర్యాంకు ఇక్కడ రిజర్వేషన్ అభ్యర్థికి సంబంధించిన పోస్ట్ మళ్ళీ ఇక్కడ వేకెట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ టోటల్ 297 ఏదైతే ఇక్కడ మనకు కనబడుతున్నాయో, సో దీన్ని బట్టి టాప్ 300లో లేడు కాబట్టి సో రాదు అని చెప్పడానికి కష్టం. అర్థమైందా? ఇప్పుడు జిఆర్ఎల్ నుంచి మనం ఎగ్జాక్ట్గా గ్రూప్ 2లో తీసుకోవడం చాలా కష్టం. ఒకవేళ రెండే జోన్లు ఉన్నాయనుకోండి, ఈ గ్రూప్ 1లో రెండే జోన్లు, మనకి రెండే జోన్లు కాబట్టి సింపుల్గా చెప్పేయచ్చు. జిఆర్ఎల్ వస్తే కేటగిరీ వైజ్గా ఎవరికి ఏ పోస్ట్ వరకు ఎంత ర్యాంక్ వస్తే మనకి జాబ్ వస్తుంది అనేది పర్ఫెక్ట్గా చెప్పొచ్చు. ఇందులో చాలా కొద్దిగా క్రిటికల్ ఉంటుంది. సో మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఏంటంటే మీరు మీ టోటల్లో జిఆర్ఎల్లో మీ ర్యాంక్ ఎంత చూసుకోండి, ఓకే, మీకు వచ్చిన మార్క్స్ చూసుకోండి. తర్వాత మీ జోన్లో మీకు అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, తర్వాత ఓపెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి. సో మీకు తెలుసు కదా ఓసీ అనేది క్యాస్ట్ కాదు ఇది ఇక్కడ. ఓకే, ఇక్కడ మనకి జిఆర్ఎల్లో చూపించినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఓసీ విషయంలో కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుండొచ్చు, తెలిసిన వాళ్ళకి కాదు, నేను తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడ మనకి జిఆర్ఎల్లో ఇచ్చిన ఓసీ అనే పదం వేరు, అండ్ మనకి ఇక్కడ వేకెన్సీలో చూపించిన ఓసీ అనే పదానికి డిఫరెన్స్ ఉంటుంది. One second. So ఇక్కడ మనకి ఇక్కడ వేకెన్సీ లిస్ట్లో ఓసీ అనే చూపించిన పదానికి వేరు. ఇక్కడ ఓసీ అనేది క్యాస్ట్ కాదు, ఇది ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ లాగా కన్సిడర్ చేయాలి ఇక్కడ. కానీ ఇక్కడ జిఆర్ఎల్లో మాత్రం ఇక్కడ అదర్ క్యాస్ట్గా కన్సిడర్ చేయాలి. ఓకే, ఇక్కడ బీసీబీ బీసీఏ అని మెన్షన్ చేశారు. ఓసీ అనేది క్యాస్ట్ కాదు కాబట్టి ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ కాకుండా అదర్ క్యాస్ట్ ఎవరైతే ఉన్నారో అతన్ని ఓసీగా మెన్షన్ చేస్తారు. అతనికి ఈడబ్ల్యూఎస్ ఉంటే ఎస్ అని మెన్షన్ చేశారు. ఓకే, ఒకవేళ లేదనుకుంటే నో. కానీ ఇక్కడ ఓసీ ఉన్న వాళ్ళంతా ఇక్కడ ఉన్న ఓసీ పోస్టులకి ఎలిజిబుల్ అని కాదు కదా. సో ఇక్కడ ఓసీ, ఇక్కడ ఓపెన్ కేటగిరీలో పోస్టులకి BC SC ST all categories are eligible, that is open category. ఓకేనా? ఈ విషయం కొద్దిగా క్లారిటీగా అర్థం చేసుకోవాలి, తెలిసిన వాళ్ళ కోసం కాదు తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను ఇది. ఓకే, ఇక్కడ ఈ 297 ఓపెన్ కేటగిరీల పోస్టులకి అన్ని క్యాస్ట్ల వాళ్ళు, అన్ని రిజర్వేషన్ల వాళ్ళకు ఎలిజిబిలిటీ ఉంటుంది.
సో దీన్ని బట్టి మీరు చూసుకోవాలి మీ జోన్కి ఓపెన్ కేటగిరీ పోస్టులు ఎన్ని. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బీసీఏ అనుకోండి, మీ బీసీఏలో అసలు మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఇప్పుడు స్టేట్ వైజ్ 14 ఉన్నాయి, టోటల్గా ఓపెన్ కేటగిరీలో 68 ఉన్నాయి. సో అప్పుడు మీరు ఏ ర్యాంక్లో ఉన్నారు మీ జోన్ వైజ్గా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు జోన్ 1 అనుకోండి, మళ్ళీ బీసీఏలో మీ ర్యాంక్ జోన్ 1లో మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, తర్వాత ఓపెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మీ ర్యాంకు మీ జోన్లో ఎంత ఉంది, తర్వాత స్టేట్ వైజ్ ఎంత ఉంది. సో ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకొని నియర్ బై ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 68 పోస్టులు ఉన్నాయి. ఓకే, మీరు టాప్ 70లో ఉన్నారనుకుందాం స్టేట్లో, మీకు 100% వస్తుందని. అదే 68 కదా, మరి 70లో ఎట్లా వస్తుంది అంటే 70లో కాదు, ఇక్కడ 100లో ఉన్నా కూడా వస్తుంది. స్టేట్ లెవెల్లో 68 పోస్టులు ఉన్నప్పటికీ టాప్ 100లో ఉన్న వ్యక్తి కూడా స్టేట్ క్యాడర్ పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎట్లా వస్తుంది అంటే ఇక్కడ చాలామంది ఇక్కడ జోనల్ వైజ్లో అండ్ మల్టీ జోన్ వైజ్కి వాళ్ళు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారనుకోండి, అక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ వేకెన్సీలు వచ్చి ఇక్కడ స్టేట్ వైజ్ పోస్ట్కి ఆయన ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఈ మీరు ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. కానీ పర్టికులర్గా మనకి ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా చెప్పడానికి అవకాశం లేదు, దాన్ని బట్టి మనం అనాలిసిస్ చేయొచ్చు. అయితే ఇది 2016లో కట్ ఆఫ్స్ ఇవి. ఇది 100% TSPSC release చేసిన అది, కానీ ఇక్కడ వెబ్ నోట్లో అదంత క్లారిటీగా లేకుండే. సో నేను అందుకనే దీన్ని సపరేట్గా నేను ఎక్సెల్ తయారు చేసి మీకు చూపిస్తున్నాను నేను. ఇది అప్పుడు సేమ్ ఏదైతే సిలబస్ ఉందో అదే సిలబస్, కాకపోతే అప్పుడు అడిషనల్గా ఇంటర్వ్యూ ఉండేది, ఇప్పుడు ఇంటర్వ్యూ లేదు. అప్పుడు గ్రూప్ 2కి కూడా ఇంటర్వ్యూ ఉంది. సో ఇప్పుడు 600 ప్లస్ ఆ 75 మార్క్స్ ఉండేది, మొత్తం 675 మార్క్స్కి టోటల్ ఎగ్జాము. ఇక్కడ నేను చెప్పే కట్ ఆఫ్లు మొత్తం టోటల్ కట్ ఆఫ్ టోటల్ మార్క్స్లో వచ్చినాయి అనమాట, అంటే విత్ ఇంటర్వ్యూ మార్కులతో వచ్చినవి. ఓకే, మున్సిపల్ కమిషనర్ అనేది మల్టీ జోన్ పోస్టు. దీంట్లో కొన్ని కేటగిరీలకు సంబంధించిన డాటా మన దగ్గర ఉంది. సో కొన్ని కేటగిరీలకు సంబంధించిన డాటా లేదు. ఇక్కడ ఇంతకుముందు ఏంటంటే జనరల్ ఉమెన్ అని సపరేట్ కేటగిరీగా ఉండేది, ఇప్పుడు లేదు. మీకు ఆ పాయింట్ తెలుసు కదా. జనరల్ ఉమెన్ అనేది ఉండేది 544 జనరల్, 527 ఉమెన్. తర్వాత బీసీఏ 494కి మున్సిపల్ కమిషనర్ వచ్చింది. తర్వాత బీసీబీ 515కి వచ్చింది. తర్వాత బీసీడీకి 538, బీసీఈ 528, ఎస్సీ వచ్చేసి 530. ఓకే, తర్వాత ఏసీటీఓ పోస్టుకి సంబంధించి కూడా దీంట్లో అప్పుడు ఇంతకుముందు రెండే జోన్ ఉండేది, జోన్ 5 జోన్ 6 అని. అంటే ఇప్పుడు ఇదే జోన్ 5 జోన్ 6లో మల్టీ జోన్ 1 మల్టీ జోన్ 2 లాగా ఇప్పుడు మారాయి. ఓకే, తర్వాత దీంట్లో జనరల్ ఉమెన్ ఇవన్నీ కూడా కేటగిరీ, ఇవన్నీ ఒక్కొక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేయను. ఇదంతా కూడా నేను మన టెలిగ్రామ్లో నేను అప్లోడ్ చేస్తాను. నేను ఇదంతా కూడా మీరు డీటెయిల్గా చూసుకోండి. దాంట్లో ఇదంతా ప్రతి పాయింట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు ఇందులో వీడియో లెంత్ అయిపోతుంది. మీరు ఇక్కడ చాలా కట్ ఆఫ్లు చూడండి, ఆల్మోస్ట్ అన్నీ కూడా 500 పైనే ఉన్నాయి, అన్నీ కూడా ఆల్మోస్ట్ 500 పైనే ఉన్నాయి. కొన్ని కేటగిరీలో ఉమెన్ కేటగిరీలో కొన్ని 470 480 అట్లా వచ్చినాయి. కొన్ని తర్వాత ఎస్సీ కేటగిరీలో తర్వాత పిహెచ్ కేటగిరీలో కొద్దిగా తగ్గుతాయి, ఎందుకంటే పిహెచ్ కేటగిరీలో పోస్టులు అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఆ తర్వాత సారీ క్యాండిడేట్స్ తక్కువ ఉంటారు. సో క్యాండిడేట్స్ తక్కువ ఉండడం వల్ల కొద్దిగా కట్ ఆఫ్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. మళ్ళీ దాంట్లో పిహెచ్లో కూడా ఉమెన్కి సపరేట్ ఉంది కాబట్టి ఇంతకుముందు ఇంకా కట్ ఆఫ్లు తక్కువ ఉండేవి. సో అట్లా ఆ వేరియేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ 347కి కూడా వచ్చింది. అప్పుడు అవుట్ ఆఫ్ 675కి అసిస్టెంట్ రిజిస్టార్ వచ్చింది ఉమెన్కి, జోన్ 6కి సంబంధించిన అమ్మాయికి. సో ఇట్లా వేరియేషన్ అనేది ఉంటుంది పిహెచ్ క్యాండిడేట్స్కి. ఇదంతా కూడా నేను Telegram లో పెడతాను ఇది. తర్వాత ఇప్పుడు నేను చేసిన కట్ ఆఫ్లకు సంబంధించి ఇలా తీసుకున్నాను డేటా మొత్తం. అంటే మనకు అసలు టోటల్గా స్టేట్ వైజ్ పోస్టులు ఎన్ని, తర్వాత జోనల్ వైజ్గా పోస్టులు ఎన్ని, ఇవన్నీ డివైడ్ చేశాను. ఇది కూడా నేను మీకు Telegram లో పెడతాను నేను, మీరు అక్కడి నుంచి ఇది తీసుకోవచ్చు ఫోటో. మీరు లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ప్లస్ ఇందాక నేను చూపించిన కట్ ఆఫ్లన్నీ కూడా నేను Telegram లో పెడతాను. మన Telegram link నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఎవరైనా జాయిన్ కాకుంటే జాయిన్ అవ్వండి. తర్వాత ఇప్పుడు నేను కట్ ఆఫ్ తీసుకోవడానికి GRL నుంచి తీసుకున్నాను. GRL నుంచి, సో ఇది GRLతో పాటు మళ్ళీ జోన్ వైజ్ టాప్ ర్యాంకర్స్ అన్నీ కూడా ఇట్లా లిస్ట్ అవుట్ చేసి, తర్వాత వీళ్ళ మొత్తం ఏవైతే జోన్లు ఉన్నాయో అన్నీ కూడా PDFలు సపరేట్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా నేను మళ్ళీ Telegram లో అప్లోడ్ చేస్తాను. నేను ఇవి ఏ జోన్కి ఆ జోను టాప్ ర్యాంకర్స్ అన్నీ కూడా మళ్ళీ ఫిల్టరింగ్, ఇవన్నీ ఫిల్టరింగ్ చేసినవి ఇవి. ఏ జోన్కి ఆ జోన్ సపరేట్ ర్యాంకర్స్. సో ఇవన్నీ ఫిల్టరింగ్ చేసినవన్నీ కూడా నేను Telegram లో పెడతాను. సో ఇప్పుడు అసలు యాక్చువల్గా కట్ ఆఫ్ ఎంత, నేను గతంలో చెప్పిన కట్ ఆఫ్కే ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా అదే నియర్ బై కట్ ఆఫ్లే. ఇప్పుడు ఇది ఇప్పుడు 22కు సంబంధించిన నోటిఫికేషన్, అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ నోటిఫికేషన్కి సంబంధించిన కట్ ఆఫ్లు. ఈ రేంజ్లో ఉన్న వాళ్ళైతే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో 100% ఉంటారు, దాంట్లో డౌటే లేదు. ఈ స్కోర్ వచ్చిన వాళ్ళంతా సర్టిఫికేట్ల కోసం మీరు ప్రిపేర్ అవ్వండి. ఎట్లాగో టైం పడుతుంది. ఇప్పటికిప్పుడు మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇప్పుడు అంత తొందరగా ఏముండదు. మొత్తం గ్రూప్ 1 ప్రాసెస్ అయిపోయిన తర్వాతనే గ్రూప్ 2 స్టార్ట్ చేస్తారు. ఈజీగా నాకు తెలిసి ఇంకొక 1 మంత్ పట్టే అవకాశం ఉంటుంది. 1 మంత్ 1.5 మంత్ పడుతుంది గ్రూప్ 2 మొత్తం ప్రాసెస్ అయిపోవాలంటే ఈజీగా. అది ఏప్రిల్లోనే అవుతుంది, నాకు తెలిసి మార్చిలో అయ్యే అవకాశమే లేదు, మేబీ ఏప్రిల్ అవ్వచ్చు. సో ఈ ర్యాంక్లో ఉన్న వాళ్ళంతా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఉంటారు. తర్వాత ఓసీ వచ్చేసి మనకి 370 నుంచి 380 మధ్యలో ఉంటారు జనరల్. ఉమెన్ వచ్చేసి 355 అండ్ 360. సో ఉమెన్కి మళ్ళీ సపరేట్ కేటగిరీ లేదు కదా, మళ్ళీ ఎందుకు చూపిస్తున్నా అంటే ఉమెన్కి సపరేట్ కేటగిరీ లేదు, కానీ రిజర్వేషన్ ఉంది. 33% రిజర్వేషన్ అనేది ఉంటుంది. ప్రతి 3 పోస్టులకి ఒక పోస్ట్ని ఉమెన్కి రిజర్వ్ చేస్తారు. ఓకే, ఇది Horizontal Reservation అమలు చేసే విధానం. Horizontal Reservation ఎలా అమలు చేస్తారు, అది ఏంటి ప్రాసెస్ అనేది తెలియకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, చూడకుంటే ఆ వీడియో చూడండి. సో ఇట్లా ఉమెన్కి 355 నుంచి 360 ఉండే అవకాశం ఉంటుంది ఓపెన్ కట్ ఆఫ్. తర్వాత BCA 355 నుంచి 365, ఉమెన్ వచ్చేసి 345 నుంచి 350 మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. BCB వచ్చేసి 370 నుంచి 380, ఉమెన్ వచ్చేసి 355 నుంచి 355 ఉండే అవకాశం ఉంది.
బీసీసీలో కొద్దిగా కట్ ఆఫ్లు తక్కువ ఉంటాయి, 330 నుంచి 335 అండ్ ఉమెన్ వచ్చేసి 350 నుంచి 320 ఉండే అవకాశం ఉంది. సో ఇక్కడ ఈ బీసీసీదే కొద్దిగా ఇంకొద్దిగా వేరియేషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే దీంట్లో క్యాండిడేట్స్ సంఖ్యను బట్టి కట్ ఆఫ్లు కొద్దిగా చేంజ్ అవుతుంటాయి. ఇది ఎగ్జాక్ట్గా కొద్దిగా చెప్పడం ఎప్పుడు కూడా ఇబ్బందే బీసీసీకి సంబంధించి కట్ ఆఫ్. బీసీడీ వచ్చేసి 370 380 మధ్యలో ఉంటారు. ఉమెన్ వచ్చేసి 345 నుంచి 350 మధ్యలో ఉండే అవకాశం ఉంది. బీసీఏ వచ్చేసి 360 నుంచి 370 జనరల్ క్యాండిడేట్, 345 నుంచి 350 ఉమెన్ ఉండే అవకాశం ఉంది. ఎస్సీ వచ్చేసి 360 నుంచి 365, ఉమెన్ వచ్చేసి 345 నుంచి 350 మధ్యలో వచ్చిన వాళ్ళంతా కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఉంటారు, 100% ఉంటారు. తర్వాత 355 నుంచి 365 ఎస్టీ జనరల్, 340 నుంచి 345 ఉమెన్. తర్వాత ఈడబ్ల్యూఎస్లో ఇంకా వేరియేషన్ వచ్చే అవకాశం ఉంది. 360 నుంచి 365 అని నేను అనుకుంటున్నాను కానీ ఇంకా కొద్దిగా వేరియేషన్ ఉండొచ్చు, ఇంకొక 5 మార్క్స్ అటు ఇటుగా కూడా ఉండే అవకాశం ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. చూడాలి, అది తెలుస్తుంది. ఇప్పుడు నా ఎక్స్పెక్టేషన్ మాత్రం 360 నుంచి 365లో ఉండే అవకాశం ఉన్నట్టు కనబడుతుంది. తర్వాత 345 నుంచి 350 ఈడబ్ల్యూఎస్ ఉమెన్ ఉండే అవకాశం ఉంది. సో ఇది మొత్తానికి గ్రూప్ 2కి సంబంధించిన కట్ ఆఫ్స్ డీటెయిల్స్. 3-4 క్రైటీరియాలు తీసుకున్నాను. గతంలో మనకు అసలు కట్ ఆఫ్లు ఏ రేంజ్లో వచ్చాయి, ఎంత పర్సంటేజ్లో ఉన్న పోస్టులకు వచ్చాయి, ఎందుకంటే అప్పుడు 1000 పోస్టులు ఉన్నాయి. తర్వాత అప్పుడు ఇంటర్వ్యూ కూడా ఉంది. దాని తర్వాత అప్పుడు రిజర్వేషన్ల సపరేట్ ఉంది, అంటే ఉమెన్కి సపరేట్ రిజర్వ్డ్ పోస్టులు ఉన్నాయి, తర్వాత జనరల్ సపరేట్ రిజర్వ్ పోస్టులు ఉన్నాయి. అప్పుడు ఈడబ్ల్యూఎస్ లేదు, సో ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ఉంది. సో ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇది అసలు మొత్తం టోటల్ పోస్టుల సంఖ్యని. దాని తర్వాత మళ్ళీ జోన్ వైజ్ ర్యాంక్లో ఏ లిస్ట్లో ఉన్నాడు, ఆ కేటగిరీ వాళ్ళు ఏ లిస్ట్లో ఉన్నారు, ఎంత ర్యాంక్లో ఉన్నారు అనేది ఒకటి తీసుకున్నాను. దాని తర్వాత సో గతంలో అసలు ఎట్లా కట్ ఆఫ్లు వచ్చాయి అనేది ఇదొకటి తీసుకున్నాను. సో వీటన్నిటి ఆధారంగా ఈ కట్ ఆఫ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను ఈ స్కోర్ ఉన్న వాళ్ళంతా కూడా మీకు కావాల్సిన సర్టిఫికేట్స్ ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని సిద్ధం చేసుకునే పనిలో ఉండండి. ఓకేనా. నెక్స్ట్ మళ్ళీ ఇంకా గ్రూప్ 3కి సంబంధించిన కట్ ఆఫ్లు దాని మీద కూడా వర్కౌట్ చేసి మీకు వీడియో అందిస్తాను. అండ్ గ్రూప్ 1కి సంబంధించి కూడా ఇంకొన్ని వీడియోలు చేసేది ఉంది. ఓకే, ఇది ఈ వీడియోకి సంబంధించిన అంశాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్.